నా వీడియోలు చూసి చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగిన అరాచకాలు మీకు గుర్తు లేదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు చూశారు కదా అని కొంతమంది పెట్టినట్లయితే, ఎవరండి ఈ పెద్ద మనిషి ఇప్పుడే మేల్కొన్నారా ముప్పై సంవత్సరాల తర్వాత అని చెప్పి మరొక అతను ఒక కామెంటు, ఇంకొక అతను ఇంకో విధంగా, ఏ విధంగా అయినా సరే మీ అందరి సమాధాన ప్రశ్నలకి సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈ వీడియోలో చాలా వివరంగా నా తాలూకా అభిప్రాయాలు చెప్తాను, నా సమాధానాలు కూడా మీకు చెప్తాను. మీరేం మాట్లాడుతున్నారంటే ముప్పై సంవత్సరాల తర్వాత మీరు మేల్కొన్నారా అన్నది. ముప్పై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాల నుంచి ఇంచుమించుగా భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ జరుగుతున్న ప్రతి పరిణామాన్ని చాలా జాగ్రత్తగా కూలంకషంగా నేను గమనిస్తున్నాను. ముఖ్యంగా ఒక అతను పెట్టాడు, ఎవరండి ఈ మహానుభావుడు, మీ పేరు చెప్పండి అని చెప్పి ఒక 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 అతను ఒక మెసేజ్ పెట్టాడు. చంద్రబాబు నాయుడు కష్టపడుతున్న కష్టం మీకు కనబడట్లేదా అని చెప్పి ఇంకొక ఆయన మెసేజ్ పెట్టాడు. లోకేష్ గారు చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన ఒక ఆశాదీపంగా వెళ్తున్నాడు అన్నది మరొక కామెంట్. సో అంటే ఇంచుమించుగా నేను పెట్టిన ఒక థర్టీ టు ఫార్టీ వీడియోస్కి వచ్చిన కామెంట్స్ ఇవన్నీ కూడా. కొంతమంది అయితే నేను చంద్రబాబు నాయుడిని ఏమైనా పొగుడుతున్నానేమో ఉద్దేశంతో నన్ను కట్టడి చేయడం కోసం మరికొంతమంది కామెంట్స్, మరికొంతమంది నేను జగన్కి సపోర్ట్ చేస్తున్నాను కావాలా, చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు నేను గమనించట్లేదు అనే ఉద్దేశంతో కొంతమంది పెట్టిన నేను టీడీపీయా, మీరు వేసి వైసీపీయా, మీరు జనసేన అన్న, లేదంటే బీజేపీయా అన్న తరహాలో కొన్ని కామెంట్స్. అన్ని కామెంట్స్కి చెక్ చెప్తూ ఈరోజు నా అభిప్రాయాలు చెప్తాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. కారణం ఏంటంటే no one can be unanimous. If my videos are acceptable to sixty percent of people, it's enough for me. So ఇక్కడ మెజారిటీ ఒపీనియన్కే లెక్క. సో ఈ మెజారిటీ ఒపీనియన్ ప్రకారంగా చెప్పుకుంటే ముందు చాలామంది ఎవరండి ఈ మహానుభావుడు అన్న ప్రశ్నకి జవాబు, నేను విశాఖపట్నం వాస్తవ్యుడిని. విశాఖపట్నంలో పెరిగాను. విశాఖపట్నంలో నా education. My first job as a teacher and principal was in Visakhapatnam in C B S E background, with C B S E background. ఆ తర్వాత నేను కొన్నాళ్ళు సౌదీ అరేబియాలో వర్క్ చేశాను. సౌదీ అరేబియా తర్వాత ఖతార్లో వర్క్ చేశాను. ఖతార్ తర్వాత నేను షాంఘై చైనాలో వర్క్ చేశాను. ఆ తర్వాత బ్యాంకాక్ థాయిలాండ్లో వర్క్ చేశాము, నేపాల్లో పనిచేసాము. ఇట్లా డిఫరెంట్ ఎక్స్పోజర్స్లో మేము పనిచేసాం. అట్లాగే different political systems, different political administrations ఇవన్నీ కూడా చూసాం. Different types of parliamentary, presidential governments and also the monarch kingship, kingdom, kingship ఇవన్నీ కూడా మేము చూసిన ఇది. అంటే మేము డైరెక్ట్గా అన్ని రకాల సిస్టమ్స్తో ఇంటరాక్ట్ అయ్యాం. కారణం ఏంటంటే మేము we are not just visitors to some countries, we work in those countries, we mingled with those culture cultures and we try to understand the cultures of different countries in the world. So I can tell you so many other things also. ఇక్కడ చెప్పాలంటే ఇప్పుడు ఒక విధంగా నా ఐడియాలజీ అంటే నేను ఆలోచిస్తున్న తరహా ఏంటి అంటే, అసలు మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆర్కే ఆయన కొన్ని విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు మీద. ఒక విధంగా చెప్పాలంటే ఆయన చాలా నిశితంగా విశ్లేషించే వ్యక్తి. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడికి పిచ్చి పట్టిందా అన్నట్లుగా ఆయన మాట్లాడారు. అంటే ఆయన చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు దారి తప్పి వెళ్తున్నట్టుగా ఉంది, ఇట్లా అయినట్లయితే ఆయన మీద రాళ్ళు పడే అవకాశం కూడా ఉంది అని చెప్పి ఆయన చెప్పారు. దాని అర్థం అతను చంద్రబాబు నాయుడుకి ఎగనెస్ట్ అని కాదు, అక్కడ జరుగుతున్న లోపాలని ఆయన చూపించడానికి చూస్తున్నారు. అట్లాగే మరికొన్ని పత్రికలు కూడా అటు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన, ఇటు చంద్రబాబు నాయుడు విమర్శించిన, లేదు అని అంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా సరే అందులో మీరు సద్విమర్శ తీసుకున్నట్లయితే మీకు అర్థమయ్యి మీరు కరెక్షన్ కోసం ట్రై చేస్తారు. అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి అనేసరికల్లా మీరు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేస్తున్నారు కాదు. చంద్రబాబు నాయుడు వ్యతిరేకించేస్తున్నారా, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసేస్తున్నారంటే అది కాదు. జనసేన విమర్ ఇక్కడ మనం పద్ధతులను మాట్లాడుతున్నాం. పద్ధతులు ఏంటంటే ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడింది ఏంటంటే, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు, మేము ప్రజాస్వామ్యానికి అనుకూలంగా వెళ్తాము, ప్రజాస్వామ్యయుతంగానే వెళ్తాము అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన డెబ్భై సంవత్సరాల వయస్సు ఉన్న అపూర్వమైన అనుభవజ్ఞులైన అటువంటి అనుభవజ్ఞులు ఈరోజు చేస్తున్న కొన్ని పద్ధతులు చూసినట్లయితే మనకి ఇదేంటి ఇట్లా చేస్తున్నాడు అని మనకు అనిపించడం సహజం. ఆయనకి నేను చాలా గౌరవిస్తాను. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను రెండుసార్లు కలిశాను. ఆయనతో కలిసి నేను మాట్లాడిన మాటలు కానీ ఫోటోలు కానీ ఆల్రెడీ మీకు ఇంటర్నెట్లో అవైలబుల్గానే ఉంటాయి. సో ఇక్కడ ఇట్లా మనం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళినట్లయితే చంద్రబాబు నాయుడు గారిని మనం ఎక్కడ విమర్శిస్తున్నాము, ఎందుకు విమర్శిస్తున్నాము అని అంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమయంలో అతను చేసిన విమర్శలు ఏంటి, ఇప్పుడు ఆయన చేస్తున్నది ఏంటి? ఆయన చెప్పింది ఏంటంటే, వెల్త్ జనరేషన్ లేకుండా మనం పంచుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంక అవుతుంది అన్నది ఆయన చెప్పింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారో దానికి డబుల్ ఇప్పుడు ఈయన పంచుతున్నారు. అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమం చూసినట్లయితే ఓన్లీ లోకేష్ని సీఎం చేయడం కోసం అర్జెంటుగా ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి చంద్రబాబు నాయుడు గారు తెలుసు కాబట్టి దాన్ని అరికట్టడానికి మనం ఏం చేయాలన్న పద్ధతిలో వెళ్తున్నారు తప్ప ఆయన చేస్తున్నది దీర్ఘకాలికంగా ఆంధ్రప్రదేశ్కి హాని చేసేది తప్ప లాభించేది కాదు. వెల్త్ జనరేషన్ అంటే చాలా పరిశ్రమలు మీద ఒప్పందాలు జరిగాయి. ఇంచుమించుగా జగ లోకేష్ గారు చెప్పినట్లు కానీ, లేదు అని అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా కానీ, లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా కానీ ఆల్మోస్ట్ పది లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. కానీ అవి ఆన్ పేపర్ ఉన్నాయి. అవి రియల్గా ఒక రూపం దాల్చాలి అని అంటే ఎంత టైం పడుతుంది? ఆయన చేసిన ఎలక్షన్ ప్రామిస్ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో, అంటే two thousand twenty nine election సర్కల్ చేస్తామన్నది. అంటే సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున ఉద్యోగాలు వాళ్ళు క్రియేట్ చేయాలి. సో ఇప్పటికి ఎన్ని క్రియేట్ చేసి చేయగలిగారు? సో ఇది సాధ్యమేనా? దీంట్లో ఉండే ఇబ్బందులు ఏంటి? ఏదైనా ఒక కాన్సెప్ట్ డెవలప్ అవ్వాలన్నా ఒక అగ్రిమెంటు మళ్ళీ పూర్తిగా ఒక ప్రాక్టికల్ రూపంలో రావాలన్నా ఎంత టైం పడుతుంది అని చూసినట్లయితే మనకి కనిపిస్తుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ల్యాండ్ అలాట్మెంట్స్ చూసుకున్నట్లయితే ఆయన ఫ్రీగా ఇస్తున్నాడు, రూపాయికి ఇస్తున్నాడు అనేది ఇప్పుడు అన్ని తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్న అగ్రిమెంట్స్ చంద్రబాబు నాయుడు గారి సమయంలో మనం చూస్తున్నాం. హైకోర్టు కూడా ప్రశ్నించింది, ల్యాండ్స్ ఇవ్వకుండా ఎగ్ డెవలప్మెంట్ ఎట్లా సాధ్యపడుతుంది అన్నది. చంద్రబాబు నాయుడు గారి తాలూకా మరొక కళ ఏంటంటే బంగారు కుటుంబం, పీ ఫోర్. ఈ పీ ఫోర్ స్కీ స్కీమ్కి వచ్చేసరికల్లా ఆయన చెప్తుంది టూ థౌజండ్ ట్వంటీ నైన్ సరికల్లా కంప్లీట్గా వితౌట్ పావర్టీ, వితౌట్ హంగర్ మనం సమాజాన్ని క్రియేట్ చేయాలి అన్నది. Is the possible to do that one? తర్వాత మీరు పంచుకుంటూ వెళ్తే, చాలాసార్లు వెంకయ్యనాయుడు గారు చెప్పారు, పంచుకుంటూ వెళ్తే పంచి కూడా ఇప్పేయాల్సిందే అనేది. సో ఈ పంచుకుంటూ వెళ్తున్న పరిస్థితి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా కనపడుతుంది. చాలామంది నా మీద కామెంట్ చేయొచ్చు, ఇప్పుడు పేదలకి ఉపయోగం జరగాలంటే ఇవ్వాలి కదా అన్నది. ఇక్కడ జరగాల్సింది ఉపాధి కల్పించటం, ఉపాధికి సరిపోయిన అవకాశాలు కల్పించటం. ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే విద్య, ఆరోగ్యం, ఈ రెండు ప్రభుత్వం తాలూకా ఇమ్మీడియట్ కర్తవ్యంగా భావించి వాళ్ళు చేయాలి. అది జరగట్లా.
విద్య, ఆరోగ్యం రెండు కూడా కంప్లీట్గా ప్రైవేట్ పరంలో ఉన్నాయి. ఆయన సమసమాజాన్ని సృ- సృష్టించేటట్లుగా పావర్టీ లేకుండా చేయాలనుకున్నప్పుడు, పెట్టుబడి వ్యవస్థని ఆయన పూర్తిగా పెంచుతున్నప్పుడు అది అసమానతలు చాలా సహజం. So haves and have nots, there are only two classes of people. It's very common. మీరు పెట్టుబడిదారు వ్యవస్థని మీరు పెంచుతున్నాడు. మీరేంటంటే ఉపాధి కల్పిస్తామన్న దీనితో చాలామందికి ల్యాండ్స్ ఇస్తున్నారు, చాలా కన్సెషన్స్ ఇస్తున్నారు. అవన్నీ కూడా పేదవాళ్ళని పేదవాళ్ళగానే ఉంచితే తప్ప పేదవాళ్ళని గొప్ప వాళ్ళగా చేయలేవు. ఎందుకోసం అంటే మనం ఒక్కసారి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నేను నా ఉద్యోగం స్టార్ట్ చేసినప్పుడు మొత్తం మా నా నా జీతం, నా వైఫ్ జీతం, ట్యూషన్స్ చెప్తే ట్యూషన్స్ మీద వచ్చిన ఇన్కమ్ అంతా కలిపితే on average two thousand rupees per month. మేము టూ థౌజండ్ రూపీస్ పర్ మంత్లో we used to enjoy the life. అంటే కంప్లీట్లీ ఒక healthy life we led, and whatever kind of things we wanted we we used to buy. ఇప్పుడు అదే లక్ష రూపాయలు పెట్టినా సరే ఆ పరిస్థితి ఇప్పుడు కనిపించట్లేదు. మేము ఆ రోజులో డెబ్బై రూపాయలు అద్దింట్లో ఉండేవాళ్ళం. ఈరోజు పాతిక వేల రూపాయలు ఇంట్లో ఉంటే కానీ ఆ కంఫర్ట్స్ ఇప్పుడు రావట్లేదు. కాబట్టి మీరు ధరలు కంట్రోల్లో ఉంచకుండా మీరు ఇన్ఫ్లేషన్ పెంచడానికి కారణం ఎవరు? ఈ ఇన్ఫ్లేషన్ని కవర్ చేయడం కోసం మీరు ఇస్తున్న డిఏస్ అవి అందరికీ చెందుతాయా? ఓన్లీ ఆర్గనైజ్డ్ సెక్టర్లోనే చెందుతాయి, అది కూడా గవర్నమెంట్ సెక్టర్లోనే జరుగుతాయి. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? And at the same time what is the condition of the migration migratory labour labour? అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన fifteen months fourteen months complete అయింది అనుకుంటాను, ఆ థర్టీన్ మంత్స్ కంప్లీట్ అయింది, ఫోర్టీన్ మంత్స్. ఈ ఫోర్టీన్ మంత్స్లో ఆయన ఇంచుమించుగా ఆయన ఎలక్షన్ ముందు చెప్పింది ఎటువంటి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఇప్పటికీ almost twenty five thousand crores పెంచినట్లుగా ఒక వార్త. అంతేకాకుండా మరొక పదిహేను వేల కోట్ల రూపాయల వరకు కూడా రేట్లు పెంచడం కోసం సిద్ధంగా ఉన్నారు అనేది మరొక వార్త. అవి నిజమా అబద్ధమా పక్కన పెట్టినట్లయితే, నేను లాస్ట్ ఇయర్ ఇంచుమించుగా చెప్పాలంటే రెండు వందల నలభై రూపాయలు మేము ఇల్లు తాళం వేసి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే మాకు రెండు వందల నలభై రూపాయలు బిల్లు వచ్చింది. అంతకు ముందు అయితే అరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు మినిమం బిల్లింగ్ వచ్చింది. మినిమం బిల్ అంటే ఒక టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఇంచుమించుగా చాలా గ్యాడ్జెట్స్ అన్ని రకాలుగా మేము వాడుతున్నప్పటికీ కూడా మాకు పదిహేను వందలు పన్నెండు వందల రూపాయలు ఎలక్ట్రిసిటీ బిల్స్ వచ్చేవి. ఇప్పుడు మాది house locked because now we are in a holidaying in Australia. ఇప్పుడు మేము ఏడు వందల అరవై ఐదు రూపాయలు ఇంక్లూడింగ్ సర్వీస్ ఛార్జ్ మేము ఇప్పుడు మంత్ కడుతున్నాం. హౌస్ లాక్ కండిషన్లో ఏడు వందల అరవై ఐదు రూపాయలు ఈరోజు మేము ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నాం. అట్లాగే ఫ్రీ బస్ అంటున్నారు. ఈ ఫ్రీ బస్సులో గవర్నమెంట్ మీద పడిన భారం ఎంత? ఈ భారం అంతని ఎవరి మీద వేస్తారు? ఎందుకోసం అంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది అని అంటే గవర్నమెంట్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మేము కడితే మీకు వస్తుంది. మేము పంపించే డబ్బులు ఇండియాకి ఆ డబ్బులు, అట్లాగే మేము అక్కడ కడుతున్న ట్యాక్సెస్, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవన్నిటి మీద మీరు ప పంచుతున్నారు. లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి అప్పు చేసే పరిస్థితి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ చెప్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారని పక్కన పెట్టండి, దాని భారం ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ కూడా పడుతుంది. ఇరవై నాలుగు గంటలోని జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు కాబట్టి ఇది మేము చేయాల్సి వస్తుంది, ఆయన అది చేశారు కాబట్టి ఇది మేము చేస్తున్నాము అన్నది కరెక్టేనా? అలా ఎన్నాళ్ళు మీరు చెప్పుకుంటూ వెళ్తారు? అట్లాగే ఈ ఫ్రీ బస్ వల్ల ఆటో వాళ్ళు వ్యతిరేకం కాకుండా ఉండడానికి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎంతో ఆటో డ్రైవర్స్కి ఇద్దామని చెప్పి ఒక పథకం రచనలో ఉంది. అది ఎప్పటికీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటోలేండి. సో ఐదు లక్షల ఆటోలు అనుకుంటే ఐదు లక్షలు ఇంటూ ఇరవై ఐదు వేలు, ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఫ్రీ బస్ అనేది ఏదో వైట్ కార్డు హోల్డర్స్కు ఇట్లా తీసుకుంటే అది ఒకలాగా ఉండేది. ఇన్కమ్ సెక్షన్తో సంబంధం లేకుండా అన్న ప్రామిస్ is it proper? అట్లాగే జనసేన ప్రశ్నిద్దాం, ప్రశ్నకి సమాధానం రప్పిద్దాం, ప్రశ్నించడం మన హక్కు అని చెప్పిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన హరహర వీరమల్లు సినిమాకి టికెట్స్ ఎంత రేట్లో పెంచారన్నది, ఆయన సినిమాకే పెంచుతున్నారా అన్ని సినిమాలకు పెంచుతున్నారా అంటే ఆయన ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఆయన ఇటువంటి కన్సెషన్స్ తీసుకోకుండా ఉండాల్సింది. చేసుకుంటే ఆయన చాలా గౌరవంగా ఉండేది. ఆయన తీసుకోవడం వల్ల ఆయన చాలా అన్పాపులర్ అయ్యారు. ఆయన గెలిచిన తర్వాత ఆయన తాలూకా ఎజెండాను పక్కన పెట్టేసి, ఆయన జెండాను పక్కన పెట్టేసి ఇప్పుడు సనాతన ధర్మంతో బీజేపీని సదరన్ రాష్ట్రాల్లో విస్తరింపజేయడం కోసం ఆయన భుజస్కంధాల మీద వేసుకొని తిరుగుతున్నారు ఆయన. అంతేగాని ఆయన చేసిన పోల్ ప్రామిసెస్ ఇక్కడ ఇంప్లిమెంటేషన్ కోసం ఆయన ఇప్పుడు ఏంటంటే టాలీవుడ్కి డిప్యూటీ సీఎమ్మా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎమ్మా, అట్లాగే హరిహర వీరమల్లులో ఒక యాక్ట్రెస్ మన భీమవరం వచ్చినప్పుడు ప్రభుత్వ వెహికల్స్ ఏ విధంగా ఇచ్చారు, ఇవన్నీ కూడా ఆయన కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అడిగితే, ప్రశ్నిస్తే మీరు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు అని మాట్లాడడం కంటే మీరు చేసిన తప్పులు సరిదిద్దుకోవచ్చు కదా. సో ఇక్కడ మనం చెప్పుకోవాలనుకుంటే అట్లాగే జడ్పీటీసీ పులివెందుల ఎలక్షన్స్కి వచ్చేసరికల్లా ఇక్కడ కూడా ఏంటంటే ఆయనకి డిపాజిట్ రాకుండా చేశాము అది, కానీ ఎలక్షన్స్లో అక్రమాలు జరగలేదు అని ఖచ్చితంగా తూచా తప్పకుండా ప్రజెంటేషన్ చేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. అట్లాగే ఇందులో జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రజెంటేషన్లో ఎంతవరకు ఫ్యాక్ట్ ఉన్నది అన్నది ఫ్యాక్ట్ చెక్ చేసుకొని ఆయన మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా. అట్లాగే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న మాటల మీద ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ కమిషను మేము తప్పు చేయలేదు, అంతా కరెక్ట్గానే వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు తప్ప ఎక్కడ వాళ్ళు ఖచ్చితంగా ఇది జరుగుతోంది అని చెప్పి రుజువులు సాక్ష్యాలు పెడుతున్నారు అన్నది కూడా ఒక ప్రశ్న. ఈ విధంగా చూసుకుంటే ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, ప్రశ్నకి సమాధానం రావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ నేను మాట్లాడుతున్న దాన్ని విమర్శిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ప్రజల సొమ్ముని వాళ్ళకి నచ్చినట్లుగా పంచుకుంటూ వెళ్ళిపోతే చివరికి నిజంగా చంద్రబాబు నాయుడు గారి సమయంలో అంటే జగన్మోహన్ రెడ్డి సమయంలో ఏం జరిగిందో అన్నది it was a past, we are now living in the present. So ఈ అప్పులన్నీ కూడా ఎవరు భరుస్తారు? ఇప్పటికీ ఎన్ని లక్షల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత చేయబోతున్నారు? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఏం చెప్పారంటే ఫైనాన్షియల్ ఆడిట్ చెప్పారు. ఫైనాన్షియల్ ఆడిట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో బడ్జెట్లో కేటాయించిన డబ్బులన్నీ కూడా డైవర్ట్ అయిపోయాయి అన్నది. అటువంటి ఫైనాన్షియల్ మిస్యూజ్ అయినప్పుడు, అట్లా డైవర్ట్ అయినప్పుడు ఆయన మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, ఆ ప్రభుత్వం మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, దానికి సరిపోయిన చర్యలు తీసుకోవచ్చు కదా. మేము తీసుకుంటున్నాము, ఇంకా ఇదే ఉందన్నది. ఆయన పది లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పి ఒక సందర్భంలో చెప్పారు. కానీ అసెంబ్లీ సాక్షిగా ఐదున్నర లక్షల కోట్లు అని చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా ఇదంతటికీ కూడా బాధ్యులు ఎవరు? చివరికి ప్రజలే అవుతారు, ప్రజలకే జవాబు చెప్పాలి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆడపడుచుకి పదిహేను వందల రూపాయలు ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పి జడశ్రావణ్ గారు ఏమంటున్నారంటే రెండు వే రెండున్నర కోట్ల మంది ఉన్నారు, పదిహేను వందల రూపాయలు చొప్పున అంటే ఆయన ఇది అది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు అని ఒకటి అడుగుతున్నారు. ఇంప్లిమెంట్ చేస్తే ఆ వచ్చే ఫైనాన్షియల్ బర్డన్ ఎవరు భరిస్తారు అనేది మరొకటి. ఈ విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిజంగా చెప్పాలంటే బంగారు కుటుంబాలు కాదు, కంప్లీట్గా ఇది ఒక బూడిద కుటుంబంగా మారిపోయే అవకాశం చాలా ఉంది. కాబట్టి మేము ఆ ఆందోళనతో ఈ వీడియోస్ చేయడం అంతే తప్ప మేము ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. So party system is internal system of the democracy. So party system is a must, but the party system should run in proper way. But we feel that one the party systems are not running in a proper way. So that's the reason why we are presenting these videos. So me comments నాకు చాలా అవసరం. మీరు విమర్శించినా నేను ఫీల్ అవ్వను. At the same time I try to correct myself if if there is any mistake in my videos. తప్పకుండా నేను రిజైండర్స్ ఇస్తాను, క్షమాపణలు కూడా చెప్తాము. కానీ ఇవి వీటికి సమాధానం ఎవరిస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా? లేదు అంటే మేము ప్రశ్నిస్తామని చెప్పిన మన వీరమల్లు గారు చెప్తారా? లేదు అని అంటే అటు ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తారా? ఎవరు జవాబు చెప్తారా అనేది ఇది మీకే విడిచిపెడుతున్నాను. సో ఇవి కొన్ని మీ తాలూకా అనుమానాల్ని నివృత్తి చేయడం కోసం నేను పెట్టిన వీడియో. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. Thank you very much. All the best.